Welcome to 7NEWS తెలుగు.
ఘనంగా లూర్దుమాత మహోత్సవములు. కృష్ణా జిల్లా గన్నవరం మండలం కొండపావులూరు గ్రామంలో రెవ:ఫాదర్ సురేష్ ఆధ్వర్యంలో ఘనంగా లూర్దు మాత మహోత్సవములు. ముఖ్య అతిథిగా విచ్చేసిన విజయవాడ మేత్రాసన మహాగణ తెల్లగ తోటి జోసఫ్ రాజారావు. యువతీ యువకులకు భద్రమైన అభ్యాంగము ఆశీర్వాదం అందించిన తెలగతోటి జోసఫ్ రాజారావు. సమిష్టి దివ్య బలిపూజ సమర్పించిన బిషప్ తెలగతోటి జోసఫ్ రాజారావు. నూతనంగా యువతీ యువకులకు సంప్రసాదము ఆశీర్వాదం అందించిన జోసఫ్ రాజారావు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలు విచారణ ఫాదర్లు, మఠకన్యలు, కొండపావులూరు విచారణ సంఘాలు, గ్రామ పెద్దలు, యూత్ సభ్యులు.
పీఠమందు ప్రేమతో ముదముతో దీవించి కరుణించుమా, కరుణించుమా, కరుణించుమా.
గారు రాసిన సువిశేషములోని భాగము. యోహాను సువార్త రెండవ అధ్యాయము, వార్త రెండవ అధ్యాయము 1వ వచనము నుంచి 11వ వచనం వరకు.
మూడవ రోజున గలిలియలోని కానా పల్లెలో ఒక పెళ్లి జరిగెను. యేసు తల్లి అచట ఉండెను. యేసు ఆయన శిష్యులను ఆ వివాహమునకు ఆహ్వానింపబడిరి. అచట ద్రాక్షారసము తక్కువ పడగా యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదు అని ఆయనతో చెప్పెను. స్త్రీ
ఏకమయ్యుండు నీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. గౌరవ మహిమలు.
ప్రభావం వలన సమస్తమునకు జీవము పోసి పవిత్రపరచుతున్నావు. ప్రపంచమాద్యంతము సూర్యోదయము నుండి సూర్యాస్తమయము వరకు నీ నామమునకు నిర్మలమైన బలిని అర్పించుటకై ప్రజలను నిరతము పిలచుతున్నావు. కావున ఏలిన వారా, ఈ కానుకలను నీ సముఖమునకు తెచ్చి ఉన్నాము. పవిత్రాత్మ ద్వారా వీనిని పవిత్రపరచ బ్రతిమాలు కొనుచున్నాము. ఈ విధమున ఇవి మా ప్రభువును నీ కుమారుడునైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతని ఆజ్ఞ ప్రకారమే నెరవేర్చుచున్నాము. అతడు అప్పగింపబడిన రాత్రి.